కర్ర పట్టుకెళ్ళి మాట కర్ర పట్టుకెళ్ళి మాట్లాడటం ఏంటి? కర్ర పట్టుకెళ్ళమన్నాడంటే బండను ఒక దెబ్బ కొట్టమని చెప్పినట్టే అని వెళ్ళి ఒక్కటేసాడు యేసు రక్తం జయం. దానికి ఏమన్నాడు యేసు ప్రభు? ఇశ్రాయేలు ప్రజల ఎదుట నీవు నా మీద తిరుగుబడి నా నామమును పరిశుద్ధ పరచలేదు కనుక నువ్వు చూస్తావు కానీ ఎల్లవందులోకి అన్నాడు. ఎంత ఘోరం జరిగిపోయింది. కర్ర ఉంది కాబట్టి వాటమనే ఫీలింగ్ వచ్చింది, తలకాయ నొప్పి. అది కూడా సొంత చిత్తం సొంత పేత్రం కాదు, ఫస్ట్ నుంచి ఆయనేగా కర్మను వాడిచ్చింది. నేను సొంతంగా కనిపెట్టిన ఫార్ములా ఏం కాదుగా. మరి అదే చెప్పింది ఇందాక నేను. దేవుని వాక్యములో రాయబడిన మాట, యెహోవా నీ ఎదుట నుండి నీ శత్రువును వెళ్ళగొట్టు వరకు నీవు యెహోవా సన్నిధిలో యుద్ధ సన్నిధిలో నిలబడితే, నువ్వు నిలబడవు ఆయన సన్నిధిలో, ఆయన చేస్తాడు యుద్ధం. ఆమేన్, హల్లెలూయా. యుద్ధం చెయ్యక్కర్లేదట, కానీ యుద్ధ సన్నద్ధత కావాలంట. వీళ్ళందరినీ బయలుదేరదీశాడు గట్టగే. మరి ఎందుకు ఆ మాత్రానికి? నేను యుద్ధం చేయాల్సిన అవసరమే లేకపోతే, నేను యుద్ధం చేయవలసిన అవసరమే లేకపోతే ఆ మాత్రం ఎందుకండి? ఆ మాత్రానికి ఇంటి దగ్గర ఆగి ఉండొచ్చుగా నేను. తండ్రి ప్రేమ ఎలాంటిదంటే నిన్నటి నుంచో పెట్టాలా, ఆయన యుద్ధం చేయాలా, విజయం నీ ఖాతాలో వేయాలి. చూసినోడికి ఎట్ట అనిపించాలి, ఈడే కొట్టేసినట్టు ఉండాలా. మోడి సామాన్యుడు కాదురా నాయనో, వాడితో పెట్టుకుంటే గెలవలేమని ఆడు అనుకోవాలా. ఆడి ముందు మనం నుంచోబెట్టడానికి తప్ప అసలు చేసేదంతా ఆ మాత్రం కూడా రాకుండా ఇంటికాడ ఉంటానంటే నీకు అది లేదు ఇది లేదు, ఏసు రక్తం ఏం చేయం. యెహోషాపాతు యుద్ధంలో కూడా చాలామంది అదే చేశారు కదా. యుద్ధం యెహోవాదే అని ప్రవక్త దేవుడు మాట్లాడాడు. రెండవ దినవృత్తాంతాలు ఇరవై ఇరవై అధ్యాయం పదిహేనవ వచనంలో సంతోషపడ్డారు. యుద్ధం యెహోవాదే అన్న తర్వాత వీళ్ళు ఆనందపడే లోపే ఏమన్నారు? మీరందరూ బయలుదేరండి యుద్ధానికి బయలుదేరి. మళ్ళీ మేమెందుకు ఇంకా యుద్ధం నీదన్నావు కదా, నేను చేస్తానన్నావు కదా, మేము రెస్ట్ తీసుకుంటాం వెళ్ళి. ఏయ్ పిచ్చి మాట పదా అన్నాడు. సరే కదా బయలుదేరితే కత్తులు కట్ట రక్కలు ఇంటికాడ పడేయమన్నాడు. నువ్వు ఇంటి దగ్గర ఉండేవో, యుద్ధానికి వెళ్ళమంటావు, ఆయుధాలు తీసుకే ఏందండి తికమక మాకు, చెప్పినట్టు చేస్తే నీకు ఆశ, నేను రాను. చాలామంది మానేశారు. ఇట్లాంటి అర్ధాంతర యుద్ధాలు మేము చేయమండి, మేము నోరు మూసుకుని ఇంటికాడ ఉంటామంటే ఒప్పుకోరు. యుద్ధానికి రమ్మంటారు, ఆయుధం లేకుండా రమ్మంటారు. ఏంటండి ఇది, లైఫ్ రిస్క్లో పెట్టలేము, తప్పది, అలా చేయకూడదా అని చాలామంది ఇంటికాడ ఉండిపోయారు. తలుపులు వేసుకుని ప్రార్థన చేసుకుంటున్నాం అన్నారు. ఈ ప్రార్థన చేసుకున్న అందరూ ఇంట్లోనే ఉన్నారు. లోబడి విధేయత కలిగిన బయలుదేరి యుద్ధానికి వచ్చారు. ఎదురు బదులు అయ్యారు. అటాక్ అని చెప్పగానే ప్రభు అన్నాడు, మీరు పాట పాడండి అన్నాడు. వారు పాడుటకుడు స్తుతించుటకుడు మొదలు పెట్టక ఇరవై రెండవ వచనం, బహుశా అవతలుడు అనుకుని ఉంటాడు, పాపం వీళ్ళకి సెంటిమెంట్ ఏమో, పాట పాడేకి మొదలెడతారేమో అని అవతల ఆడే ఆగి చూస్తున్నాడు. యేసు రక్తం చేయి పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా మాటుగాండ్రను పెట్టాడంట. విపరీతమైన వారిలో వారికే వివాదం వచ్చింది, కొట్టేసుకున్నాడు ఒక్కొక్కడు, మొత్తం చచ్చిపోయారు. ఇరవై నాలుగో వచనం, వారు కాపరుల దుర్గం దగ్గర వచ్చేసరికి వారిలో ఒక్కడును తప్పించుకోలేదు, అందరూ చచ్చిపోయి ఉన్నారంట. మీరు నాకు మాట చెప్పండి యథార్థంగా, ఒక్కడు కూడా చావకుండా యుద్ధం గెలవడం సాధ్యమా? మాట్లాడాలి మీరు. ఏమండి, ఒక్కడు కూడా చావకుండా ఎంత వీర విజయము సాధించినటువంటి దేశము వైపైనా కొంచెమైనా మరణాలు ఉంటాయి కదా, మాట్లాడరే. ఆ man of the match series కొట్టేసిన దాంట్లో ఆ టీంలో కూడా కొన్ని వికెట్లు పడతాయి కదా, అది ఎట్ట కుదరద్దండి? వికెట్ పడతాం కాదురా అయ్యి, ఇక్కడ చెమటే పట్టలేదు ఎవడికి. ఏం చేశారు వారు? పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా, నువ్వు పాట మొదలుపెట్టు, స్తుతులు మొదలుపెట్టు, దేవుడు యుద్ధం మొదలు పెడతాడు. నేను ఒకసారి ఒక మెయిన్ లైన్ చర్చి, అది మీకు అర్థాలన్నీ నాకు చెప్పుకున్నాను. మరి అన్ని మిగతా చర్చిలు అంటే సైడ్ లైన్లో వేశారు, ఇది మెయిన్ లైన్ చర్చి అన్నారు. దాని మర్మం మీరు తెలుసుకుని నాకు నాకు కొద్దిగా గొడవ. సోకాల్డ్ మెయిన్ లైన్ చర్చిలోకి ఇన్వైట్ చేస్తే ఒక పాట పాడమన్నారు. ఏదో ఈ అర్థ స్వరంతో నెట్టుకొచ్చాం, దేవునికి స్తోత్రం ఉంది, నాకు సీరియస్ చూస్తున్నారు. ఇదేంటిది అంటే నా అమాయకత్వాన్ని గమనించినటువంటి ఆ సంఘ కాపరి గారు పాట ద్వారా దేవుని స్తుతించాం. మళ్ళీ స్తుతించడం ఏంటి? పాట అంటేనే స్తుతించడం, మళ్ళీ స్తుతించడం ఏంటి సపరేట్గా? అందుకనే థియాలజీ చేయాలని చెప్తాం అన్నాడు. సర్లే మరి నా అన్నమాట నిజమే, నాకు థియాలజీ లేదు కదా, మనది ఓన్లీ నియాలజీ బ్యాచ్, అదే థియాలజీ వాడు మనకి ఆ మాత్రం హక్కు ఉంది అనొచ్చు, తప్పు లేదు. మరి అయితే నేను అన్నాను, అయ్యా మరి రెండవ దినవృత్తాంతాలు ఇరవై ఇరవై రెండు ప్రకారం ఏంటిది చదువు, నా మీద కలబడిపోతావు ఎందుకురా చదువు, అక్కడ ఏముంది? వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా అని ఉంది. పాటే స్తుతి అని నువ్వు అన్నావు, పాడుటకును స్తుతించుటకును అక్కడ ఉంది. మరి అంటే అలాగుందేటే, మరి నేనే మన చదవలేదేటే అంటే వాడు సీరియస్గా, ఎందుకురా పనికి మళ్ళీ ఆవేశం, కుదురుగా చదువుకో బైబిలు, ఓ రోడ్డు ఎక్కేస్తాం కదా మైకేసుకొని, కూర్చా చదువు బైబిల్ చదువు, ముందు కొంపలో కూర్చొని, ఎందుకు పేనం తెత్తకు బయలుదేరావు?
నువ్వు దేవుని స్తుతించడంలో పాట ఒక భాగం, వాయిద్యం ఒక భాగం. హృదయపూర్వకంగా నోరార దేవునికి స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లించడానికి మెటీరియల్ అందించేది పాట. నీకు సొంతంగా థాట్స్లో స్తుతించాలని ఉంటుంది, ఏం చెప్పాలో అర్థం కాదు. ఈ పాట నీకు సపోర్ట్ చేస్తుంటుంది. అవును ప్రభా నువ్వు యుద్ధశూరుడు, అవును ప్రభా యుద్ధం చేసి, అవును సాయి సపోర్ట్ చేస్తాడు. ఇక పాడి కూర్చుంటాడంటే అలసిపోయిన పెద్ద మనిషి. నీ సొంత మాటలతో నోటి మాటలతో దేవునికి స్తోత్రాలు చెప్పవా? చేస్తున్న మేలును తలుచుకుంటూ కృతజ్ఞతలు చెల్లించవా? అనుభవించిన ఆశీర్వాదాలను బట్టి కృతజ్ఞతలు చెల్లించవా? వాడు ఎవడురాడు? హెల్ప్ చేయొచ్చుగా, ఏమన్నా పక్కన సపోర్ట్ చేయి, లేకపోతే నాకు ఇచ్చేయి. అందరికీ నిజమైన మారు మనసు రావాలని స్తోత్రం చెప్పండి ఒకసారి చెప్పు. నీ సొమ్మేం పోయిందిరా స్తోత్రం చెప్తా, కన్నిసార్లు ఆలోచిస్తున్నావు. బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మంచిగా వింటే ప్రభు సెలవిస్తున్న మాట, ఎంత వీర విజయం సాధించిన టీం అయినా కొంత నష్టం ఉంటుంది. కానీ వీళ్ళు ఒక్క ఆయుధం వాడకుండానే అత్యధికమైన విజయం వచ్చేసింది. శత్రువులందరూ చనిపోయారు, ఒక్కడూ తప్పించుకోలేదు. అసలు మజా ఇప్పుడు శత్రువులందరూ చచ్చి నేల మీద పడున్నారు, యుద్ధం సంపూర్ణమైంది, అఖండ విజయం వచ్చేసింది. ఇంత వేరే విజయం వచ్చిన తర్వాత ఇంకా చూస్తాను, ఇంకా అమాయకంగా దిక్కులు చూస్తావేంట్రా? దోపు సొమ్ము గెలిచిన మన హక్కు కదా, శత్రువుల పైన ఆభరణాలు దోచుకోమని చెప్తే ఇక పడ్డారు నాయన, యేసు రక్తం జయం. వారి మీద నేలను పడి ఉన్న శవాల మీద ఉన్న బంగారం వసూలు చేసుకుంటే మూడు రోజులు పట్టిందంట. మూడు రోజులు కూడా మొత్తం అవ్వలేదంట. ప్రతి వాడు తాను మోసుకొని పోగలిగినంత బంగారం అంటే మిగతాది పరే పనికి మళ్ళీ బంగారం అనే కాడికి వచ్చింది వ్యాపారం. ఇప్పుడు ఆ పదం వాడతామా? ఇంత దొరికితే చాలు యేసు రక్తం ఇచ్చి హల్లెలూయా. ఇంత చా పనికి పడే పడే అమ్మో అమ్మో అమ్మో. రాత్రులు తుక్కు తుడిచి కూడా ఒకసారి పదిసార్లు చూస్తాం, అందులో ఏమన్నా పావలా కోసం ఉందేమోనని. బంగారం ఏడవదిలేసింది సార్. దేవుని స్తోత్రం. ఇప్పుడు పాయింట్ ఏంటంటే, యుద్ధానికి వెళ్ళిన వాళ్ళందరూ ఏం పట్టుకొచ్చారు వెనక్కి? ఎంత ఎన్ని తులాలు మోసుకొని బస్తాల్లో తెచ్చారు సార్ బంగారం. అమ్మ బాబోయ్. ఇప్పుడు చెప్పండి, యుద్ధానికి రాని వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? పొద్దున్నే స్కూల్ పనికి బయలుదేరారు. మళ్ళీ ఈ యుద్ధం చేసిన వాళ్ళందరూ ఏం చేశారు? ఇంటి నుండి ఒక్కొక్కడు మంచం కింద బస్తాడు బంగారం ఉంది, పెద్ద దుప్పటేసి మొత్తం కవర్ చేసి పెట్టాడు. పొద్దున్న లేచి ఎరా పనికి వస్తావని నేను రాను, పనికి ఎట్ట బతుకుతావురా, ఎట్టకడ బతుకుతాను, ఏం తింటావురా? బంగారం తింటా, నువ్వు వెళ్ళు. పోజు మాటలకేం కరువు లేదు, కూలి కాదు డొక్కలు ఎండుతీ, రేపు తెలుసుద్ది నీకు, పెద్ద ఈడుగాక యుద్ధం చేశాడంట, పనికి రాడంట అని ఆడు అంటున్నాడు. రారా దుప్పటి పైకి ఎత్తాడు, ఏ చాలు చూసిన కాడికి వెళ్ళి వెళ్ళు. నేనేమంటున్నానంటే యుద్ధం చేసిన వాడికేమో ఐశ్వర్యం వచ్చింది. ఎట్టయితే మేము రావండి లేని పొంది అని ఇంటికాడ ఉన్నవాడేమో మళ్ళీ ఇప్పుడు మామూలే, దిక్కు లేని వాడనో ప్రభో, ఇదే కూటం. అంచేత నేను చెప్పేది ఏంటంటే దేవుని యుద్ధములో మనం పాలు పొందితే అటు నుంచో పెడతారు సార్ చేసేదంతా. ఆ మాత్రం ఎందుకు మన ఖాతాలో యుద్ధం విజయాన్ని మన ఖాతాలో వేయడానికి. చాలాసార్లు సాక్ష్యంలో చెప్పారు మీకు, మా నాన్నగారు చిన్నప్పుడు ఏదైనా పామును చంపితే పాము చచ్చిపోయిన తర్వాత కొంతసేపు తోకలో కొంచెం కదలికలు ఉంటాయి కదా, మమ్మల్ని పట్టుకోమనేవాడు. ఆల్రెడీ డాడీ చంపేశాడు కదా, రెండు డాడీ పక్కనే ఉన్నాడు కదా, ఇంక డోకా ఏముంది, తోకటేసుకుని పైకి పై లేపితే మా ఇంట్లో మంచి కెమెరా ఉండేది ఆ కాలంలో, ఫోటోలు తీసేవాడు. వాళ్ళందరూ చూపించాడు. మా పిల్లలకు అసలు భయం ఉండదండి, పామును అట్టు పట్టుకుంటారండి, మెదిలే మెదిలే పామును పట్టుకుంటాడు మా వాడు. అసలు అమ్మో అడేంటే ఏమనుకున్నావంటే పెద్ద హీరోయిజం మొత్తం చుట్టాల్లో. అసలు వాస్తవ వాస్తవం ఏంటి, ఆల్రెడీ చంపేసిన పాము. తండ్రులకి అట్ట ఉంటుంది సార్, తండ్రులకి అట్ట ఉంటుంది. తల్లులకి ఏముంది, అటు ఒక ఇడ్లీ తినేవాడు రెండు రెండు ఇడ్లీలు తింటే అటు బంగారు కొండ. పిచ్చి తల్లికి అంతకన్నా ప్రేమ ఉంటుంది, ఆడు తింటే మురిచిపోద్ది నా బంగారు కొండ, ఇలాంటి పుత్తముడు ఈ తరంలో పుట్టలేదంటది. ఏం చేసినందుకు ఒక ఇడ్లీలు తినేవాడు రెండు తింటే. తల్లిదండ్రులకి ఏం కావాలండి, పిల్లలు మంచిగా ఉంటే, హ్యాపీగా ఉంటే, ఆనందంగా ఉంటే, ఆరోగ్యంగా ఉంటే అంతకన్నా వాళ్ళకి ఏం సంతోషం. నేను చెప్పే సువార్త ఏంటంటే దేవుని బిడ్డలారా, మేము యుద్ధము చేయని కాడికి యుద్ధం ఎందుకు రావాలండి అంటున్నావు కదా, బంగారం తెచ్చుకోటాక రారా అమ్మాయి కూడా, నువ్వు రా యుద్ధభూమికి రా, నీ రేంజ్ అంటూ చూపిస్తాడు యేసు ప్రభు. నేను అలా నుంచోబెట్టి ఆయన చేస్తాడు, బంగారం అంతా మొత్తం తెచ్చుకోవటం నువ్వేక. నేను అంటున్నాను, ఇలాంటి లాజిక్ లేని ఇలాంటి అమాయక యుద్ధాలు మేము రాం అని ఇంటికాడ కూర్చున్నవాడు మంచి లాజిక్తో రీజనింగ్తో పొద్దున చెప్పట్టుకెళ్ళి జాగ్రత్తగా ఆపదలు నన్ను పాడుకుంటూ కూర్చో. దేవుడిని యుద్ధంగా చేశాడు అనుకో, రేంజ్ వేరుంటుంది. అలసిపోయిన కాడికి చాలు కానీ ఇప్పటికైనా అప్పగించుకొని నేను చెప్పిన మాటిని. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.
ఆ మాట నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఏంటిది, ఎంత స్పష్టత! యెహోవా తన ఎదుట నుండి తన శత్రువులను వెళ్ళగొట్టు వరకు మీరు యుద్ధ సన్నద్ధులు యెహోవా సన్నిధిలో. వెళ్ళగొట్టేది ఆయన, యుద్ధం చేసేది ఆయన, నుంచోటమే మన పని. దానికి కూడా నువ్వు అలిసిపోయి ఆ మరి ప్రతి సండే అంటే కష్టం అండి, ఆ మక్కడు కొన్ని పనులు ఉంటే చేసుకున్నా, నీ తెప్పలు నువ్వు బడి ఉడొద్దు అన్నాడు. ఈ నేను బతిమాలేవు, నువ్వు రాకపోతే పరలోకంలో కరెంటు పోయిద్దా? ఏం కాదు ఎల్లు, నీకు లాసు కదా, నీకు మేలు కదా. ఇంత కమ్మగా చెప్పిన తర్వాత కూడా యాక్చువల్గా మరి మనం కొంచెం బిజీగా ఉంటా ఉండు, ఇంకాస్త బిజీగా ఉండు, కొత్త సావుకారు ఏం చేస్తున్నానంటే ఒలకపోసి ఎత్తుకున్నాడు అంటే వెళ్ళు, ఆ బిజీ బిల్డప్ అంత చేయి, ఎవడు కాదన్నా నిన్ను. కిరాణా కొట్టు పెట్టాడు ఎవడు కొనట్లేదంట, బేరం లేదు ఏగలు తోలుకున్నాడు అన్నారని గబగబ మొత్తం కందిపప్పు కింద పోసి మళ్ళీ ఎత్తాడండి, మినపప్పు కింద పోసి ఎత్తాడు. ఎదుటోడికి బిజీ కనపడాలి, వీడు ఏమి లేదు, ప్రతిసారి ఎత్తిపోసినప్పుడల్లా ఒక యాభై గ్రాములు పోతుంది. లాస్ట్కి వచ్చేసరికి ఖాళీ సంచులు మిగిలిన ఎన్ని నెత్తినేసుకొని ఇంటికి వెళ్ళి కూర్చున్నాడు. అడావుడు ఎందుకు నాన్న, అప్పగించుకో, నువ్వు చేసే ఎట్టాకు నీకు ఉన్నాయిగా, అవి తప్పవుగా, చెయ్యాలిగా, అవి నమ్మకంగా చేయి. ఈ యేసుప్రభుకి అప్పగించే అప్పగించు. అది కూడా యాక్చువల్గా నా చేతులతో చేస్తున్న నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెయ్యి నాన్న. ఆ యుద్ధంలో చేతులు కూడా దేవుని కృపలో మీ ఇష్టం. దేవుడు యుద్ధం చేస్తే ఆ మజా ఎట్టుంటుంది? యెహోషువ ఇశ్రాయేలును కత్తివాత చంపిన వారి కంటే యెహోవా వడగండ్లను పంపి చంపిన వారు ఎక్కువ మంది. నువ్వు జీవితం అంతా కష్టపడితే సాధించే విజయం ఒక సెకండ్ చేసి పెడతాడు ఆయన. రాత్రంతా శ్రమ పడినా నీకు ఆ శరణం విపరీతమైన ఇంట్రెస్ట్, ఎప్పుడు అదే ఆయనకు అప్పగించుడు. యుద్ధములన్నీ తానే చేయగా ఓరక నిలచి చూడు. నీ కుదురు ఉండదు పేనం చెప్తేను. ఎప్పటికప్పుడు వెళ్ళి చేయగలుచుకొని వచ్చి ప్రభా మరి చేతులు కాలాయి, మరి ఈ విధంగా సులువైన మార్గం చెప్తే వినకపోతే ఎట్ట తెచ్చేది నేను. అందుకే నేను నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి, మార్గములలో నిలిచి చూడండి, మేలు కలుగు మార్గం ఏదని అడిగి తెలుసుకోండి, అందులో నడవండి, మీ పేనానికి నెమ్మది వస్తుందని ఆరు పదహారు ఇర్మియాలు చెప్పాడు. తెలియదు నీకు, రెండు మూడు మార్గాలు ఉన్నాయి, ఏది బెటర్ ప్రభా అడుగు, ప్రార్థన చేయి, నీకు మేలు కలుగు మార్గం ఏదో అడుగు, అందులో వెళ్ళు, నీకు నెమ్మదిగా ఉంటుంది.
వంద రుజువులు చూపించిన అంశం ఇదే. ఆయన మన పక్షం యుద్ధం చేస్తే అసలు మజా వేరు. పునట్టని ఎవరన్నా కొంపలు ముంచాడా, మధ్యలో చేతులు వేసాడా, నట్టేట్టు ముంచేశాడా? ఆయన ఆ రకం అసలా. ఆయన అబద్ధం మట్టుకు నరమాత్రుడు కాదు, నిరాశపరిచే దేవుడు కాదు, అన్యాయం చేసే దేవుడు కాదు. అంచేత ధైర్యంగా నీ యుద్ధాలు ఆయనకు అప్పగించు. ఆయన సన్నిధిలో నిలబడటం మాత్రం కంపల్సరీ. యుద్ధ భూమికి వెళ్ళటం వరకు గ్యారంటీ. యుద్ధం చేయని కాడికి యుద్ధ భూమి ఎందుకు రావాలండి? బంగారం తెచ్చుకోవడానికి, ఆశీర్వదించబడటానికి, ఐశ్వర్యం తెచ్చుకోవడానికి. కనుక నీ తెలివితేటలు, అద్భుతమైన లాజిక్లు, రీజనింగ్లు వాడి జీవితాంతం కూడా అదే స్థితిలో మిగిలిపోయి ఒక దుప్పటి కర్ర మాత్రమే పర్మనెంట్, అన్నీ పోయినాయి. దానికి మళ్ళీ దేవుని కృప, దేవుని కృపలో మరి కూర్చొని అడుక్కోవటానికి దుప్పటి దేవుడిచ్చాడు. చాలా అద్భుతమైన సాక్ష్యం చెప్పావు. నీ సొంత తెలివితో, అడ్డగోలు లాజిక్లతో, రీజనింగ్లతో తెచ్చుకున్న విజయాలు, అపజయాలన్నిటికీ, కష్టాలన్నిటికీ దేవుని చిత్తం అని పేరు పెట్టావా? దాంట్లో అడ్జస్ట్ అయిపోయి బతికిడి చేతకు కృప అని పేరు పెట్టావా? ఎవడు అన్నాడు ఏమన్నా మెసేజ్లో మ్యాటర్ లేకపోయినా తమ్నేల్ బాగుందని. ఏమంటే నా మీద పడి ఎడుతారు తప్ప మీకు అర్థమై సత్తలేదు మ్యాటరు. కమ్మగా ఆయనకు అప్పగించుకోండి, హాయిగా ఉంటుంది. ఆయన చేసే ఆయన చేయనివ్వండి, మీరే తిప్పలు పడవాకండి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఎన్ని చెప్పినా సారాంశమైతే ఇదే. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన సందర్భానికి వద్దాం. ఏమండి, సముద్రం పాయలైపోయింది. ఓ సింతే కదా అని వీళ్ళందరూ ఎవరో ఫరో రథముల సైన్యం అంతా కూడా సెంటర్లోకి వచ్చేసింది. మంచి సెంటర్లోకి వచ్చాక నాన్న మళ్ళీ కర్రసాపు నాన్న అన్నాడు. సముద్రం కలిసిపోయింది. కలిసిపోతే ఏమయ్యారు? ఆ ఫరోకి ఎంత కసి అంటేనండి, ఎవడైనా ఇంటికాడ కుదురుగా కూర్చొని సైన్యాన్ని పంపొచ్చు కదా, పోని పోని తప్పదనుకుంటే సేనాధిని పంపొచ్చు. వీడు కూడా చేశాడు. అసలు ఎంత కచ్చి అన్నమాట అండి. స్వయంగా నా చివరితో, నా చేతులతో చివరి వికెట్ తీయాలి, విన్నింగ్ షర్ట్ నేను కొట్టాలా అనే కసి మీద వచ్చాడు పాపం దేవుని. ఆయన ఫరోను అతని సైన్యములు ఎర్ర సముద్రములో जो ना होना था हो गया, अभी रोने से कुछ नहीं मिलेगा भाई, सब कुछ खत्म हो गई. ఫరో రథముల సేనలను తన శ్రేష్టాధిపతులను ఎర్ర సముద్రములోన ముంచి వేసేనే యెహోవా, యెహోవాను గానము. హల్లెలూయా. నాకు ఎఫెక్ట్ లే అలా. ఏ నువ్వు మంచి మంచి సింగర్స్ని ఎవరిని చూడు, సపోర్ట్. మనకి ఏముందిరా పాపం, నన్ను ఎట్టకట్ట బలపరచాలని వాడు తిప్పలు పడుతున్నాడు. కనుక ప్రియులారా, నేను చేసే మనం ఏమిటంటే, ఫరోను అతని సైన్యమును అతని రథములను గుర్రమును అన్నిటిని ఒక్క దెబ్బలో చంపేస్తాం. ఏ దేశానికైనా సాధ్యమా? ఆ కాలంలో, ఆ ఏన్షియంట్ డేస్లో one of the most powerful military ఎవరికైనా ఉందంటే అది ఫరోది. అని ఏం కాకుండా తీసి పడేశారు. ఇప్పుడు రాజుగారు లేరు, సేనాధిపతులు లేరు, సైన్యం లేదు, ఒక్క ఒక్క గుర్రం లేదు, రథం లేదు, మొత్తం నాశనం. ఒక దేశం రాజు లేకుండా, సైన్యం లేకుండా, ఆయుధాలు లేకుండా, రథాలు లేకుండా అసలు చరిత్రలో ఉంటుందా ఏదైనా దేశం? ఆ చరిత్ర ఐగుప్తుకు మాత్రమే దక్కింది. ఎందుకు ఇంత బీభత్సం అని అడుగుతారా? ఆయన యుద్ధం చేశాడు కాబట్టి. వీళ్ళే ఫైట్ చేస్తుంటే అంత విజయం వస్తుందా? పోనీ విజయం వచ్చినా ఆ రేంజ్ ఉంటుందా? అవతల పక్షం బొత్తిగా తుడిచిపెట్టుకోడు, క్లీన్ స్వీప్ అంటారుగా మీ క్రికెట్ మ్యాచ్లో, అట్లా సాధ్యమా? ఇందు మూలముగా తేలుచున్న ఫలితార్థమేమనగా మన యుద్ధములు దేవునికి అప్పగిద్దాం. అది హల్లెలూయా. నీకు యుద్ధమునకు వ్యూహం ఇచ్చేవాడే కాదు, యుద్ధమునకు బలపరిచేవాడే కాదు, ఆయుధములు ఇచ్చేవాడు మాత్రమే, స్వయంగా నిన్ను సాగనంపేవాడు మాత్రమే. కానీ అవసరమైతే నీ పక్షంగా తానే, అవసరమైతే కాదు, సారీ, అప్పగిస్తే, నువ్వు అప్పగించుకుంటే తప్పకుండా చేస్తాడు. ఎర్ర సముద్రం దగ్గర చూసాం, ఇందాక యెహోషాపాతు దగ్గర చూసాం. అదే రెండవ రోజుల పంతొమ్మిదిలో హిజ్కియా కాలంలో ఏం చేశాడు? అష్షూరు సైన్యం, ప్రాచీన కాలములో అత్యంత క్రూరమైన సైన్యం ఏదైనా ఉంటే అది అష్షూరు సైన్యం. కిరాతకమైన వ్యవహారం. అలాంటి సైన్యం వచ్చి మోహరిస్తే హిజ్కియా కన్నీరుగా వచ్చి ప్రార్థన చేశాడు, అయ్యా నా వల్ల కాదయ్యా, I cannot fight this అని గోల పెడితే ఆ రాత్రి దేవుడు ఒక్క దూతను పంపి అష్షూరు సైన్యపు శిబిరములు చొరబడి ఒక్క రాత్రిలో ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది సైనికులు చంపి అవతల పడేశాడంట. ఒక రాత్రి ఒక క్యాంపులో ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపేయడం అంటే ఏందండి అది? అది కూడా ఈ దేశం ప్రమేయం లేకుండా, ఒక్కడు కూడా వెళ్ళకుండా, ఒక్కడు ఆయుధం వాడకుండా, ఎవడి ఇంటికాడ ఆడు కూర్చుని ఉండగా అవతల యుద్ధం అయిపోయింది. మీ పక్షంగా యెహోవా యుద్ధం చేస్తాడు. సమస్యలు కావచ్చు, శ్రమలు కావచ్చు, నిందలు కావచ్చు, పోరాటాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అపవాదులు కావచ్చు, ఏది కావచ్చు, God will fight your battles. యుద్ధము యెహోవాదే. ఆమేన్. యెహోషువ కత్తివాత చంపిన దానికంటే యెహోవా వడగండ్ల చేత చంపిన వారు ఎక్కువ. ఆ రీతిగా యెహోవా తన ప్రజల పక్షముగా యుద్ధము చేసెను అనే మాట మీకు అక్కడ కనబడుతుంది. ఆమేన్. కాబట్టి దేవుని సేవకునిగా నా మనవి, ప్రభు పాద సన్నిధులు మీ కొరకు మోసుకొచ్చిన సందేశం, మన పక్షముగా మన దేవుడు యుద్ధాలు చేస్తాడు కనుక చదువైన, ఉద్యోగమైన, వ్యాపారమైన, వ్యవహారమైన దేవుని చేతులకు అప్పగిద్దాం. ఆయన మన పక్షంగా పోరాడనిద్దాం. అత్యధిక విజయాలు పొంది మునుపటి కంటే అధికంగా ఆరాధిద్దాం. దేవుని మహిమార్థమై జీవిద్దాం. దేవుడి వాక్యం ద్వారా మనందరినీ ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. ఆరోగ్యం ఉంటే, అవకాశం ఉంటే మోకరించండి.